Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. tholi ekadasi రాబోతుంది కదా. ఈ తొలి ఏకాదశికి ఆ శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దామండి. ప్రతి ఒక్కరూ ఇలా పేలాల పిండి తయారు చేసుకొని ఆ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించండి. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక 1 కప్ వరకు జొన్నలను అయితే తీసుకున్నానండి. ఇవైతే తెల్ల జొన్నలు చూసారా, ఇవి మనకి ఏ కిరాణా స్టోర్లో అయినా దొరుకుతాయి ఈజీగా. దొరకని వాళ్ళు ఇలా మొక్కజొన్న దొరుకుతుంది కదా మనకి పాప్కార్న్, ఇవి కూడా తీసుకొని వచ్చి చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. మీకు తెల్ల జొన్నలు దొరకకపోతే ఇవి తెచ్చుకోండి. మ్యాక్సిమం అయితే తెల్ల జొన్నలతోనే చేసుకోండి. దీన్ని 2 రకాలుగా చేస్తారండి. నేను 2 రకాల ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలా అయితే నేను జొన్నల్ని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇలా వాటర్ తీసుకొని ఆ వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. మనం అట్లీస్ట్ కొంచెం ఒక పొంగు వచ్చే వరకైనా మనం ఇలా కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పేలాలు బాగా వస్తాయి. మనం కుక్ చేసుకున్న వాటికి నార్మల్గా పాప్కార్న్ లాగా చేసుకునే వాటికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఇలా మనం కుక్ చేసుకొని పేలాలు చేసుకుంటే కనుక చాలా పెద్దగా వస్తాయి పేలాలు మనకి. లేదు నార్మల్గా ప్యాన్లో చేస్తే కనుక కొంచెం చిన్నగా వస్తాయి. రెండిటికి డిఫరెన్స్ అయితే నేను చూపిస్తానండి. ఒకసారి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే మీరు చూసేయండి. చూసారా, కొంచెం అయితే పొంగు పట్టింది కదా, ఇలా పొంగు వచ్చింది కదా. ఇప్పుడు ఇలా ఈ స్టేజ్లో అయితే మనం ఒకసారి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇలా జల్లీలున్న దాంట్లోకి స్ట్రెయిన్ చేసేసుకోవాలండి ఆ జొన్నల్ని. నేనైతే దీనిలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని ఒక గంట 2 గంటలైనా ఆరబెట్టుకోవాలండి, కొంచెం డ్రై అయిపోయే వరకు. కొంతమంది 4-5 అవర్స్ అయినా నానబెట్టుకుంటారు, కానీ అంత అవసరం అయితే లేదండి. మనకి త్వరగా అయిపోవాలంటే ఒక గంట 2 గంటల్లో కూడా చక్కగా ఈజీగానే మనకి పేలాలు బాగానే వస్తాయి. మీరైతే ఒకసారి చూసేయండి. చూసారా, నేనైతే ఇలా ఒక 1 అవర్ అయితే ఇలా ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. ఇలా ప్యాన్ తీసుకొని చూడండి, బాగా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలా నేను కొంచెం కొంచెం పాప్కార్న్ వేసుకొని వేయించుకుంటున్నాను. మూత ఫుల్గా పెట్టకుండా కొంచెం పక్కకు పెట్టుకున్నానండి. మీరు కూడా అలాగే పెట్టుకోండి. చూడండి, ఇలా మనం ఆరబెట్టుకొని చేసుకున్న వాటికి చూడండి ఎలా మంచిగా వస్తున్నాయో పేలాలు, లోపల చక్కగా పేలుతున్నాయి కదా.
చూడండి, కొంచెం కొంచెమే వేసుకోండి. మరి ఒకసారి ఎక్కువ వేసేసుకుంటే వాటికి టైం పడుతుంది మనం అవి బాగా ఫ్రై అవ్వడానికి. అందుకని కొంచెం కొంచెం వేసుకోండి. చూసారా, ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంకా మిగిలినవి ఏమైనా ఉంటే అవి కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు నేను వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన జొన్నలు ఉన్నాయి కదా, వాటిని కూడా నేను ఇలా పేలాల్లా తయారు చేసేసుకుంటున్నానండి. చూసారా, మనం ఇలా ఉడికించుకుని చేసుకున్నవైతే ఇంత బాగా పెద్దగా వస్తాయండి. మనం నార్మల్గా చేసుకున్నవి అయితే కొంచెం చిన్నగా వస్తాయి. ఇప్పుడు వీటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం ఇలాచీ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా బరగ్గా పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు ఈ పౌడర్లోకి కొంచెం గీ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే తురుముకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే ఉండలు చుట్టుకుంటారు, నేనైతే చుట్టుకోవట్లేదండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు వేరే ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత క్యాష్యూస్ కూడా వేయించుకొని ఈ క్యాష్యూస్తో కూడా గార్నిష్ అయితే చేసేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన prasadam అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఏకాదశికి అందరూ తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేసేసుకోండి. అందుకని ముందుగానే పోస్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇంకో ప్రాసెస్లో కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా నేను ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మనం బాయిల్ చేసుకోకుండా ఉన్న జొన్నలు ఉంటాయి కదా, షాప్ నుండి తెచ్చుకోగానే ఉన్న జొన్నలు ఉన్నాయి కదా, వాటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి నేను బాయిల్ చేయని జొన్నలండి. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా పెట్టుకొని చూపిస్తాను చూడండి. వాటికి బాయిల్ చేసిన వాటికి డిఫరెన్స్ తెలుస్తుంది మీకే. చూడండి, చాలా చిన్నగా పేలుతున్నాయి, అంత పెద్ద పెద్దగా అయితే రావట్లేదు. వాటికి వీటికి డిఫరెన్స్ అదేనండి. మీకు టైం లేని వాళ్ళైతే ఈ ప్రాసెస్ చేసుకోండి, లేదు మాకు టైం స్పెండ్ చేయగలం అనుకుంటే మీరు ఆ ఫస్ట్ ప్రాసెస్లోనే చేసేసుకోండి. చూడండి ఎలా పేలుతున్నాయో.
చూసారా, వాటికి వీటికి డిఫరెన్స్ అదేనండి. అవైతే బాగా మనకి పాప్కార్న్ లాగా పువ్వుల్లాగా వచ్చినాయి. ఇవి అంతగా రావట్లేదండి, మనకి చాలా చిన్నగా వస్తున్నాయి. మీకు టైం సేవ్ అవ్వాలంటే మీరు ఈ ప్రాసెస్లో చేసుకోండి, లేదంటే ఆ ప్రాసెస్కి వెళ్ళిపోండి. ఫైనల్గా అయితే నేను ఇలా prasadam రెడీ చేసేసుకున్నానండి. మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.